క్షమాపణ చెప్పాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు. క్షమాపణ చెప్పాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ని కించపరిచిన విజయసాయి రెడ్డి, సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ని కించపరిచిన విజయసాయి రెడ్డి రద్దు చేయాలి. విజయసాయి రెడ్డి ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. విజయసాయి రెడ్డి ఎంపీ సభ్యత్వాన్ని. సిగ్గో సిగ్గో జర్నలిస్టుని అవహేళనగా మాట్లాడటం. భారతదేశంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి జర్నలిజాన్ని కించపరుస్తూ వాడు వీడు అని చెప్పి అవహేళనగా మాట్లాడేటువంటి వైసీపీ చెందినటువంటి ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి గారు మీ యొక్క అహంకారాన్ని ఇంకా తగ్గలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే జర్నలిస్టు సోదరులు ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేస్తారు. అటువంటి వారిని నీ యొక్క వ్యక్తిగతం, నీ యొక్క బండారం, నీ యొక్క అవినీతి ఆక్రమణలు వాటిని బయటికి వెలికి తీయడంలో మీడియా సోదరులని గుట్టుని బయట పెట్టినందుకు ఈరోజు వాడు వీడు అని చెప్పి అవహేళనగా మాట్లాడుతూ ఉన్నాం. దీనిని టీఎన్ఎస్ఎఫ్గా ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక బాధ్యతారహితమైనటువంటి పదవిలో ఉండి నువ్వు ఈ రకంగా మాట్లాడడం అనేది నీ అవివేకానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వెంటమ్మటే విజయసాయిరెడ్డి గారి యొక్క రాజ్యసభ సభ్యత్వాన్ని చైర్మన్ గారు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బహిరంగంగానే ఈ యొక్క జర్నలిస్టు సోదరులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. వైసీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీ యొక్క పార్టీలో ఇటువంటి చీడ పురుగులు పెట్టుకోవద్దని చెప్పి కోరుతా ఉన్నాం. నా జర్నలిస్టు సోదరులపైన ఎటువంటి నీకు దయ, వాళ్ళపైన అభిమానం ఉంటే గిన వెంటమ్మటే విజయసాయిరెడ్డిని పార్టీ సభ్యత్వం కూడా రద్దు చేస్తారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా రద్దు చేసినట్టయితేనే మీరు యొక్క నాయకుడిగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో మీకు కూడా తిరిగేదానికి, మీ యొక్క పార్టీ కూడా తిరిగేదానికి హక్కు ఉంటుంది. లేని పక్షంలో మీరు కూడా విజయసాయిరెడ్డి తొత్తులుగానే ఈరోజు ఉంటారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. విజయసాయిరెడ్డి గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జర్నలిస్టు సోదరులకు కూడా క్షమాపణ చెప్పకుండా నువ్వు వాడినటువంటి భాషను వెనక్కి తీసుకోకుండా నువ్వు ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఉన్న పర్యటన చేస్తే ఖచ్చితంగా నీ యొక్క పర్యటనలు నీ యొక్క ఎక్కడెక్కడ తిరుగుతావో అక్కడంతా అడ్డగించుకునేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. జర్నలిస్టు సోదరులకు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ TNSF అండగా ఉంటుంది. వాళ్ళకి రక్షణ కవచంగా మేము ఉంటాం. నీ యొక్క దురుసు పౌత్రం, నీ యొక్క అహంకారాన్ని తొందరలోనే మర్చిపెట్టేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.